స్వతంత్ర భారతదేశంలో సుదీర్ఘకాలం పదవిలో ఉన్న ఇద్దరు ప్రధానమంత్రుల జన్మస్థలం. మరో ప్రధానమంత్రి తన బాల్యాన్ని గడిపిన ప్రదేశం ప్రయాగ్రాజ్లోని నెహ్రూ కుటుంబ నివాసమిది. ఆనంద్ భవన్ నెహ్రూ కుటుంబ స్వగృహం.
అలహాబాద్లో ప్రయాగరాజ్లో ఒక విశిష్టమైన భవనం ఇది, ఆనంద భవన్. మోతీలాల్ నెహ్రూ నిర్మించిన భవనం ఇది. ఈ భవనంలో భారతదేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రులు జన్మించారు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ జన్మించిన ప్రదేశం ఇది. స్వాతంత్రోద్యమ సమయంలోనూ, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజకీయాలకు కేంద్ర బిందువుగా పనిచేసిన ప్రదేశం ఇది.
నెహ్రూ పరివారం ఇది. ఈ ఫోటోలో ముందు వరుసలో కూర్చున్నవారు జవహర్లాల్ నెహ్రూ తల్లిదండ్రులు స్వరూపారాణి, మోతీలాల్ నెహ్రూ, సోదరి విజయలక్ష్మి పండిట్. ఈ ఫోటోలో అందరికన్నా చిన్నగా ఉన్న బాలిక గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. జవహర్లాల్ నెహ్రూ, కమలా నెహ్రూల ఏకైక కుమార్తె ఇందిరా ప్రియదర్శిని ఈ బాలిక. ఈరోజు జనవరి ఇరవై నాలుగవ తేదీ జాతీయ బాలికా దినోత్సవం. ఈ బాలిక తదనంతర కాలంలో స్వతంత్ర భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగవ తేదీన భారత ప్రధానమంత్రిగా పదవీ బాధ్యతలను స్వీకరించారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఈ పదవిని అలంకరించిన ఏకైక తొలి మహిళామణి shrimati Indira Gandhi. భారత ప్రధానమంత్రిగా తనదైన ముద్ర వేసిన శక్తివంతమైన నేత shrimati Indira Gandhi. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుండి భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీని జాతీయ బాలికా దినోత్సవంగా నిర్వహిస్తున్నది.